హాయ్ ఫ్రెండ్స్, హాయ్. హైదరాబాద్లో వర్షం పడుతుంది చూడండి, ఎంత వర్షం పడుతుందో వామోయ్. చూడండి, ఆటో వెళ్తుంది, మేమే అలానే ఉన్నాం. చూడండి ఎంత పడుతుందో వర్షం, చాలా ఉన్నది. ట్రాఫిక్ కూడా ఉన్నది. ట్రాఫిక్ ఆపిపోయింది. చూడండి ఎంత పడుతుందో వర్షం, వర్షం వామోయ్. ఇంకో వాళ్ళ కాలు ఎలా తచ్చిపోతుంది, ఆటో ఎలా తచ్చిపోతుంది మా. చూడండి వర్షంకాలం చూడండి, ట్రాఫిక్ ఆపిపోయి ఇంకెళ్తుంది. చూడండి ఎంత పడుతుందో వర్షం. ఇంకో కారును బైక్స్ స్కూటీస్ వెళ్తున్నాయి అన్నీ. ఇటు లైన్ బై లైన్ బై వెళ్తుంది. చూడండి వర్షం పడుతుంది, ఆ రోడ్ నుంచి వెళ్తుంది. మేమైతే సుఖండి, మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామట. చూడండి ఆటో. చెప్పు చెప్పు.
హాయ్ అండి. హైదరాబాద్లో చాలా పెద్ద వర్షం పడుతుంది. మా పాప చూడండి ఎలా మాట్లాడుతుందో, తను ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే మీకు, అందుకే తనతో ఎక్స్ప్లెయిన్ చేయించిన. చాలా పెద్ద వర్షం పడ్డది టుడే, వర్షం చాలా పెద్ద వర్షం పడ్డది. చూడండి ట్రాఫిక్, వర్షము, వాటర్. డైలీ వర్షం పడుతూనే ఉంది దాదాపు హైదరాబాద్లో. వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది,
అవును ఫ్రెండ్స్.
కనిపిస్తుంది వాటర్ ఎలా ఉన్నాయో ఏంటో. చూడండి ఎంత పెద్ద వర్షము.